అమెజాన్ ఫారెస్ట్ అసలు ఇందులో ఏముందో తెలుసా? దాదాపుగా ఈ అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ అనేది తొమ్మిది దేశాల మధ్య యాభై ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించింది. ఇది వాతావరణాన్ని కూడా నియంత్రించగలదు, విపరీత పరిస్థితులను కూడా ప్రభావితం చేయగలదు. అది అందించే ఆక్సిజన్ గురించి తెలిసిందే. కానీ ఇక్కడ కార్చిచ్చు ఏర్పడే అడవులు తగులుపడితే అవి తీసుకునే దానికంటే రెట్టింపు కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. అంతరించిపోతున్న ఎన్నో జీవజాతులు ఇక్కడ ఆనందంగా ఉన్నాయి. ఈ నేషనల్ జియోగ్రఫిక్ ప్రకారం ఇక్కడ చూస్తే ఇరవై ఐదు లక్షల కీటకాలు కూడా ఉన్నాయి. అలాగే పదమూడు వందల రకాల పక్షుల జాతులు, మూడు వేల రకాల చేపలు, నాలుగు వందల ముప్పై రకాల క్షీర జాతులు అయితే ఉన్నాయి. వేల రకాల జీవజాతులు లెక్కింపు దొరకని వృక్ష సంపద దీని సొంతం. మనకు అందుతున్న మెడిసిన్లో కలిపే కొన్ని మూలకాలు, చాక్లెట్లు, సుగంధ ద్రవ్యాలు, రబ్బర్ను అమ్మి ఇక్కడ తెగలు జీవనం అయితే సాగిస్తుంటారు. వృక్షాలు దట్టంగా పెరగడం వల్ల వర్షం పడితే చినుకులు భూమిని చేరడానికి దాదాపుగా ఐదు నుంచి పది నిమిషాలు పడుతుందంట. అలాగే ఏటా ఇక్కడ మూడు వేల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం అయితే నమోదవుతుంది. ప్రపంచంలో రెండో అతిపెద్ద నదైన అమెజాన్ నాలుగు వేల మైళ్ళు అయితే పొడవుంది. ఈ అమెజాన్ గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉన్నాయి.